ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ఒక మొక్కను నాటి హరితాంధ్రప్రదేశ్ కోసం కృషి చేయాలని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, అమలాపురం పి గన్నవరం ఎమ్మెల్యేలు ఐతాబత్తుల ఆనందరావు, గిడ్డి సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పిలుపునిచ్చారు. శుక్రవారం అమలాపురం జిల్లా పరిషత్ బాలురోన్నత పాఠశాలలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అడవుల పెంపకం ఆవశ్యకతను వివరిస్తూ విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక నృత్యాలు ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా విద్యార్థులకు మొక్కలు పంపిణీ చేసి వాటిని తమ ఇళ్ల వద్ద నాటాలని ప్రజాప్రతినిధులు సూచించారు.
గారు, సెక్రటరీ, అదేవిధంగా భాస్కర్ గారు కూడా మరి వారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రధాన ఉపాధ్యాయులు వారిని కూడా వేదిక పైకి సాదరంగా ఆహ్వానం కూడా వేదిక పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరి
చేస్తున్నటువంటి వన మహోత్సవ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంపీ హరీష్ బలయోగి గారికి, అదేవిధంగా మన ఫ్లాగ్ ద్వారా ఆ కార్యక్రమం వరకు తీసుకురా.
స్టూడెంట్స్ మీకు కేటాయించిన ప్లేస్కి మీరు వెళ్ళండి. టెంట్లో ఉన్న ఆవరణలో మరి గౌరవ కలెక్టర్ గారు, శాఖ అధికారి మరి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా వారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం.
ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సద్వినియోగపరుస్తానని, నరకనని నరకని వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడం.
ఇక్కడ ఉండకూడదని మన ఢిల్లీలో చూసుకుంటే ఆక్సిజన్ అక్కడ కాలుష్యం నియంత్రణ చేయలేక పూర్తిపరిచే రీతిలో ఉండాలని చెట్లను నాట.
మనం చేయాలి. కాబట్టి
ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారి.
ఎమ్మెల్యేలు, ఎంపీలము మీతో అరగంట గంట గడపాలని వచ్చాం. మీరు మాతో గడపండి తప్ప మీలో మీరు మాట్లాడుకోకండి, ఓకేనా? ఓకే. ఈరోజు వనమహోత్సవం. మరి వనమహోత్సవం అంటే ఏదైతే మనం ఉదయం లేచి సాయంకాలం పడుకునే వరకు కళ్ళు తెరిస్తే మనకు కనపడేవి మొక్కలు మాత్రమే, చెట్లు మాత్రమే మనకు కనిపిస్తాయి. మనము వాటిని చూడకుండా ఉండాలన్నా మన తరం కాదు. అంటే మన జీవితంలో కొంతమంది మనుషులనైనా చూడకుండా ఉండగలమేమో కానీ మొక్కల్ని చెట్టుల్ని చూడకుండా ఉండలేము. ఉండగలమా? ఉండలేము. అలాంటి మొక్కలకు సంబంధించి వనము. ఒకప్పటి పిల్లలైతే అమాయకులు, ఇప్పుడు పిల్లలేమో తెలివైన వాళ్ళు. వన్ ఇయర్ నుంచే సెల్ ఫోన్ తిప్పుతున్నారు మీరు. మా కాలంలో సెల్ ఫోన్ లేదు, ఏమీ లేదు, సులభంలో ఉండేవి. అందుకే మీరు చాలా తెలివైన వాళ్ళు, మీరు బాగా చదువుకోవాలా, బాగా చదువుకొని జీవితంలో ప్రయోజకులు అవ్వాలి. మీ అమ్మ నాన్న ఒకటే కోరుకుంటారు, అదేంటంటే నేను పడే కష్టం నా అబ్బాయో అమ్మాయో పడకూడదని. ఒకవేళ మీ నాన్న ఎంఆర్ఓ అనుకోండి, నేను ఎంఆర్ఓనే నా కూతురో నా కొడుకో కలెక్టర్ అవ్వాలని కోరుకుంటారు. అంటే తనకంటే తను ఏ పొజిషన్లో తండ్రి ఉంటాడో తల్లి ఉంటుందో వారు తనకంటే పెద్ద పొజిషన్లో పిల్లలు ఉండాలని కోరుకుంటారు. అమ్మాయిలో ఒక అమ్మాయి నేను అందంగా లేను అని అనుకుంటే నువ్వు కలెక్టర్ అయి చూపించు, అందమైన అబ్బాయిలు అందరూ నీ లైన్ కడతారు. అంటే అందం ఎక్కడ ఉంది? అందం అంత మాట్లాడాను, ఎందుకంటే మనది జిల్లా హెడ్ క్వార్టర్ నియోజకవర్గం. ఈ యొక్క హెడ్ క్వార్టర్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నాకంటే ఎక్కువ కలెక్టర్ గారికే ఉంది. అందుకే కలెక్టర్ గారితో మాట్లాడి మరి మీ స్కూల్కి ఐదు లక్షల రూపాయలని గ్రాంట్ చేస్తున్నాం. వాటికి వాటిని మరి ఆడపిల్లల టాయిలెట్స్కి ఉపయోగించాలని కలెక్టర్ గారు సూచించారు. కాబట్టి
వనోత్సవ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి అటవీ పండుగ, వన మహోత్సవం అంటే అటవీ పండుగ. ఈ ఈ యొక్క అటవీ పండుగను చేసుకోవడం ద్వారా ప్రజలు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చెట్లు పెంప పెంపకం ద్వారా ప్రజలకి ఈ యొక్క చెట్లు పెంచే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములైనందుకు, ఇటువంటి కార్యక్రమంలో నాకు పాలు పంచుకున్నందుకు ఆనందిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు.
డిగ్నిటరీస్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మహోత్సవం కార్యక్రమంలో ఎదురుగా ఉన్న మీ అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ జెడ్పీ హై స్కూల్లోని ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు మీరందరికీ ఒక విషయం తెలియజేసుకోవాలి. మొక్కలు అంటే మనం రేపు ఈ రోజు నాటిన మొక్కలు రేపటికి తరానికి ఫ్యూచర్గా ఒక ఆలోచనతో చేపట్టిన కార్యక్రమం. మీరు ఇతర రాష్ట్రాలు మీరు చూసుకోండి, అనేక రాష్ట్రాల్లోని ఈరోజు చాలా చోట్ల సిటీస్ అంటారు, టౌన్స్ అంటారు, అందులోని ఎన్ని మొక్కలు ఉన్న మొక్కలన్నీ తీసేసి ఎలాగ అక్కడ పొల్యూషన్ పొల్యూషన్ వల్ల పిల్లలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మీరు అందరూ గమనించాలి. ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఒక ఆలోచనతో ఈ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా CHANDRABABU NAIDI గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawankalyan గారు ఆలోచన ముందుకు ముందు ఆలోచనతోని లేదు, ఇప్పుడు మనం ఈ మొక్కలు నాటే కార్యక్రమం మనం తీసుకోవాలి, మన ఒక బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మన గురించి కాదు, రేపు మన భావి తరాలకి ఇది ఉపయోగపడుతుందని ఏకైక ఆలోచనతోని ఈ రోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమం తీసుకున్నారు. ఇక్కడ ఉన్న పిల్లల్ని కూడా నేను అడిగేది ఒకటే, రేపన్నాడు మీరు కూడా బాధ్యత తీసుకుని మీ ఇంట్లోనే, ఎందుకంటే మీ భవిష్యత్తు గురించి మేము ఎప్పుడైనా సరే మీ అందరి భవిష్యత్తు గురించి మేము ఆలోచిస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీరందరినీ కోరుకునేది ఒకటే, మీ అందరినీ కోరేది ఏంటంటే ఈ ప్రకృతిని రక్షించే ప్ర ఆలోచన విధానంగా మనందరం ముందుకెళ్దాం. ఎందుకంటే ఈరోజు మనం ప్రకృతిని మనం రక్షించుకుంటే రేపు మన ఆరోగ్యము ఇవన్నీ కూడా.